హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఏం చేశారు మీరు కర్రీలు ఈరోజు? మేమైతే ఇదిగోండి ఇప్పుడు టిఫిన్కి బంగాళదుంపలు అంటారు కదా ఫ్రెండ్స్, ఉల్లగడ్డలు అంటారు, బంగాళదుంపలు అంటారు, పిట్టు చేస్తున్నాం. ఇక్కడ ఉల్లగడ్డ పిట్టు అంటారు నెల్లూరు సైడు. మామూలుగా మన సైడ్ వచ్చి విజయవాడ, గుంటూరు అటు సైడ్ అంతా బంగాళదుంప ఫ్రై అంటారు, అది వేరేలాగా చేస్తారు. ఇదైతే ఉల్లగడ్డ పిట్టు. ఇదిగోండి ఆయిల్ పోసాను. తెలిసిన వాళ్ళకి ఓకే అండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, చిన్న షార్ట్లా పెడదామని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఆయిల్ పోసాను, కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. బాగా ఫ్రై అవుతుంది. ఇదిగోండి ఫ్రెష్ కరివేపాకు ఫ్రెండ్స్, ఆల్రెడీ వేసాను, కానీ నాకు కరివేపాకు అన్నా కొత్తిమీర అన్నా చాలా ఇష్టం. మా వాళ్ళు అన్నీ తీసి సపరేట్గా పడేస్తారు, కానీ నాకైతే చాలా ఇష్టం ఆ స్మెల్. కానీ కూరల్లో ఎంతైనా వేస్తాను నేను. ఆల్రెడీ వేసాను, మళ్ళీ వేసాను. ఇదంతా మగ్గ పెట్టాలి. కొంచెం పసుపు, సాల్ట్ వేసాను, అంతే ఫ్రెండ్స్. కారం గీరం ఏం వేయలేదు. మీకు ఎవరికైనా ఈ కర్రీ తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇడ్లీకి ఆల్రెడీ పెట్టేశాను, మళ్ళీ ఇప్పుడు చపాతీకి చెయ్యాలన్నమాట. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనిషికి ఒకటి వెరైటీ చెయ్యాలి కదా, తప్పదు కదా. ఇదిగో ఫ్రెండ్స్ బాగా ఉడికిని బంగాళదుంపలు, ఉల్లగడ్డ అంటాం కదా, ఇట్లా ఉడికిన చిదిమేసి వేసేయటమే అనమాట. దీన్ని ఉల్లగడ్డ పిట్టు అంటారు. చపాతీలోకి ఎక్కువ బాగుంటుంది, రైస్లో కన్నా ఎక్కువ చపాతీకే దీనికి కాంబినేషను. మనమైతే కర్రీ చేస్తాం కదా, పీసెస్గా కోసి టమోటా వేసి కర్రీ చేయొచ్చు. దీంట్లోనే శనగపిండి వేసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఏంటో అంటారు కదా, బొంబాయి చట్నీ అని, చింతామణి చట్నీ అని, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. అదే పూరీ కర్రీ చేస్తాం కదా, శనగపిండి పూరీ కర్రీ, ఎన్ని రకాలుగైనా ఎవరెవరి టేస్ట్కి తగ్గట్టుగా అలా వేసుకోవచ్చు. ఇట్లాగైతే చిదిమేసి ఒక్కొక్కరు అయితే అన్నీ ఇప్పుడు దీంట్లోనే కంచంలోనే ఇప్పుడు మనం మామూలుగా అన్నీ పెట్టుకున్నాం కదా ప్లేట్లో, దీంట్లోనే ఇట్లా చిదిమేసుకుని దీంట్లోనే పసుపు ఉప్పు అన్నీ వేసేసి వేస్తారు. నేనైతే అలా వేయను ఫ్రెండ్స్, పచ్చి వాసన వస్తుందని నేను అలా వేయను. ఈయన తినరు అట్లా వేస్తే వాసనకి. ఇదిగోండి బాగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి బాగా ఇట్లా కలుపుకోవాలి, ఎల్లో కలర్లో వస్తుంది. ఇంకా నేనైతే కారం వేయను ఫ్రెండ్స్, కావాలనుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చు. టమోటో అవన్నీ వేస్తే కనుక కారం వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి సూపర్ టేస్టీ బంగాళదుంప పిట్టు. తింటే అసలు వదిలిపెట్టం, అట్లా ఉంటుంది టేస్ట్.
చూడండి ఎంత బాగుంటుందో. ఎవరికి తగినట్టు వాళ్ళు సాల్ట్ కారం వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి అవి వేసాను, ఆ కారం సరిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి కరివేపాకుతోనే సర్దేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, దీని మీద కొంచెం సేపు మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. ఎమ్మి ఎమ్మి బంగాళదుంప ఉల్లగడ్డ పిట్టు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే కనుక కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.